రాజన్న సిరిసిల్ల జిల్లా నుండి PERIYAR Q NEWS.
ఈరోజు రాజన్న సిరిసిల్ల జిల్లాలో సిరిసిల్ల ముదిరాజ్ మహాసేన టీం ఆధ్వర్యంలో ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరుగుతుంది. ముఖ్యంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ఉన్నటువంటి యువతి యువకులు ప్రతి ఒక్కరు బడుగు బలహీన వర్గాలు పిల్లలు అందరూ కూడా ఈ వచ్చే స్థానిక ఎలక్షన్లో ప్రతి ఒక్కరు వార్డు మెంబర్ నుంచి మొదలు పెడితే ఎంపీటీసీ, జెడ్పీటీసీ, సర్పంచి, ఉప సర్పంచి ప్రతి స్థానంలో జీరో బడ్జెట్ ఎలక్షన్లో నిలబడి ఎన్నడూ లేని విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో బడుగు బలహీన వర్గాల పిల్లలు అందరూ కూడా ఈ రాజకీయంగా ముందుకు పోవాలి. ఈ సభముఖంగా తెలియజేస్తున్న ఏంటంటే, ప్రతిసారి మన బడుగు బలహీన వర్గాల యువతి యువకులు కూడా ఉత్సాహంగా ఈ వచ్చే ఎలక్షన్లో పాల్గొని అన్ని స్థానాల్లో కూడా పోటీ చేసి ఎన్నడూ లేని విధంగా రాజన్న సిరిసిల్ల జిల్లాలో ప్రతి గ్రామ గ్రామాన యువతి యువకులు పోటీ చేసి ఘనంగా రికార్డు సృష్టించాలని ఈ సిరిసిల్ల గడ్డ నుంచి సిరిసిల్ల ముదిరాజ్ మహాసేన టీం సభ్యులందరూ కూడా తెలియజేస్తున్నాం. ఏ ఛాన్స్ వచ్చినా బహుజన బిడ్డలు ఎవరైనా ప్రతి ఒక్కరు జీరో బడ్జెట్ పొలిటికల్ గా ముందుకు వచ్చి రాజకీయంగా అన్ని రంగాల్లో ముందుకు పోవాలని కోరుతున్నాం. ఎన్ని ఎన్ని తరాలు మారినా బహుజనులను మనల్ని అన్ని పార్టీలు వెనుకకు వేసినాయి, ఎప్పుడు కూడా మనల్ని ముందుకు రానివ్వలేదు. ప్రతి ఒక్క పార్టీ ప్రతి కులానికి అన్ని వివిధ సెల్లులు అధికారికంగా ఉపయోగించి మన వాళ్ళని మన అందరినీ వెనుకకు వేస్తున్నారు కనుక ఈ వచ్చే ఎలక్షన్లో ప్రతి ఒక్కళ్ళు ముందుకు వచ్చి పోటీ చేసి రికార్డు సృష్టించాలని కోరుతున్నా. ఇండిపెండెంట్ గా పోటీ చేసి తప్పకుండా గెలిచి ముందుకు గెలిచి వచ్చి ఈ సిరిసిల్ల గడ్డ మీద రికార్డు సృష్టించాలని కోరుతున్నా.
రాజన్న సిరిసిల్ల ముదిరాజ్ మహాసేన అధ్యక్షుడు సతీష్ గారు చెప్పినట్టు మేము కూడా కోరుకునేది అదే. ప్రతి యువత ప్రతి వర్గం నుండి ముందుకొచ్చి ప్రతి స్థానంలో సర్పంచ్ కానీ, ఉప సర్పంచ్ కానీ, జెడ్పీసీ కానీ, ఎంపీటీసీ కానీ ముందుకొచ్చి రాజకీయంగా ఎదగాలని, ప్రతి వర్గం నుంచి అందరూ యువత మేలుకోవాలని, బానిసత్వాన్ని వదలాలని, ప్రతి ఒక్కరు ముందుకొచ్చి రాజకీయం చేయాలని, తరతరాలుగా తరతరాలుగా తాతల నుంచి వచ్చినా కానీ ఇప్పటి భవిష్యత్తు మారట్లేదు కాబట్టి మీరు కూడా ముందుకొచ్చి మీ బానిసత్వాన్ని వదులుకోండి.
మందుకు కానీ దేనికి కానీ బానిస కాకండి. మీ ఓటు విలువ తెలుసుకోండి. మీ ఓటే నీ జీవితాన్ని మార్చగల శక్తి ఉంది నీ ఓటుకు. మా టీం సభ్యులు కోరుకునేది అదే. ఖచ్చితంగా యువత మేలుకోవాలి. ఎన్ని రోజులు ఎన్నో పార్టీలు మారుతున్నాయి, ఎన్నో వస్తున్నాయి, ఇప్పటి నుంచి ఎన్నో చూసినా ఇంకా మన బతుకులు మారట్లేదు. కాబట్టి ఇప్పటికైనా యువత కోలుకోండి, ప్రతి వర్గం నుంచి ముందుకు రండి పోటీ చేయడానికి. ప్రతి ఒక్కరు రాజకీయం చేయండి, బానిస కాకండి. ఇంకా ఎన్ని రోజులు ఈ బానిస బతుకు? ఇప్పటికైనా మీ బానిస బతుకుని వదులుకోండి. మీ ఓటు హక్కుని ఖచ్చితంగా మంచిగా ఉపయోగించుకొని మీ భవిష్యత్ తరాలు మారేలాగా చూడండి. మీరు ప్రతి ఒక్కరు ముందుకొచ్చి యువత, చాలా యువత ఉన్నది, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, డిగ్రీలు చదివిన వాళ్ళు ఉన్నారు, బీటెక్ చదివిన వాళ్ళు ఉన్నారు. ఇంకా ఎన్ని రోజులు ఈ బతుకులు? ఎవరో జెండా పట్టుకొని మోయడం ఎందుకు? మన జెండా మనమే మోసుకుంటే అయిపోతుంది కదా. ఇంకా ఏ వర్గం నుంచి పోటీ చేసినా మేము అందుబాటులో ఉంటాము, మీకు సహకరించగలుగుతాం, ప్రచారానికి రావడానికి కూడా సిద్ధమే. ప్రతి వర్గం నుంచి అయినా మేము సహకరించడానికి రెడీగా ఉన్నాము. ప్రతి వర్గం నుంచి ఖచ్చితంగా రాజకీయం చేయాలని యువత మెయిన్. ఇప్పుడు మనం బతుకులు మారాలంటే యువత ముందుకు రావాలి. ఇంకెన్ని రోజులు బతుకులు, ఇంకెన్ని జెండాలు మోద్దాం, ఎన్ని పార్టీలు వచ్చినాయి, ఎన్ని పార్టీలు పోయినాయి, ఇంకా ఎన్నెన్నో వస్తుంటాయి తప్ప మన బతుకులు మారాయి. కాబట్టి మీరు ఖచ్చితంగా దయచేసి మీ యువత అన్ని వర్గాలు, ఆ వర్గం ఈ వర్గం కాకుండా పార్టీలకు అతీతంగా ఖచ్చితంగా అందరూ ఈ స్థానిక ఎన్నికల్లో పోటీ చేయండి, రాజ్యాధికారంగా అడుగులు వేయండి. ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు.
జై తెలంగాణ, జై జై తెలంగాణ.